ఈరోజు నేను మీకు ఒక తెలివైన కుందేలు ఇంకా ముసలి సింహం కథ చెబుతాను. అనగనగా ఒక అడవిలో అన్ని జంతువులు కలిసిమెలిసి సంతోషంగా గడిపేవి. కాని ఒకరోజు అనుకోకుండా ఒక ముసలి సింహం అడవిలోకి వచ్చింది. ఇంకా అది అడవిలో అల్లకల్లోలం సృష్టించింది. అది ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం వచ్చిన జంతువును వేటాడి తినేసేది. ఇది చూసి అన్ని జంతువులు ఆందోళన చెందాయి. ఇంకా దుఃఖంలో మునిగిపోయాయి. ఇక అవి అన్నీ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాయి. అన్నీ కలిసి సింహం వద్దకి వెళ్ళి ఇలా అన్నాయి, మహారాజా, మీరు ఇలా మమ్మల్ని అందర్నీ వేటాడుతూ వెళ్తే కొన్ని రోజులకి జంతువు అనేది లేకుండా పోతుంది. అప్పుడు సింహం అంటుంది, దానికి నేనేం చెయ్యాలి? నాకు ఆకలి వేస్తే వేటాడక తప్పదు. అప్పుడు జంతువులన్నాయి, మహారాజా, మా వద్ద ఒక ఉపాయం ఉంది. మేము ప్రతిరోజూ మీకొక జంతువును పంపిస్తాం. మీకు ఎలాగూ వయసు మీద పడింది కదా, కాబట్టి మీకు వేటాడడంలో ఇబ్బంది అవుతుంది. కానీ మేము ప్రతిరోజూ మీకొక జంతువును పంపించడం వలన మీరు ప్రశాంతంగా తినవచ్చు. ఇంకా మేము కూడా అడవిలో ప్రశాంతంగా బతకవచ్చు. సింహానికి ఉపాయం నచ్చింది. ఇంకా ఇలా అంటుంది, సరే, కానీ ఏదైనా తేడా వచ్చి ఏ రోజైనా జంతువును పంపించలేదంటే నేను మీ అందర్నీ చంపి తినేస్తాను. జంతువులన్నీ ఒప్పుకుంటాయి. ఇదే విధంగా ఏదో ఒక జంతువు సింహం వద్దకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా సింహం కూడా వాటిని సంతోషంగా తినడం జరుగుతుంది. అన్ని జంతువులు కూడా అడవిలో ప్రశాంతంగా జీవిస్తున్నాయి. ఇలాగే రోజులు గడిచిపోయాయి. ఒకసారి ఒక కుందేలు వంతు వచ్చింది. కుందేలు చాలా భయపడిపోతుంది. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సింహం చోటు వైపుకు అడుగులు వేసింది. దారిలో వెళ్తుండగా దానికి ఒక బావి కనపడింది. దానికి ఒక ఉపాయం వచ్చింది. చాలా సంతోషపడిపోతుంది. అయినా కూడా మెల్లిమెల్లిగా నడుస్తూ సింహం వద్దకు చేరుకుంది. అక్కడ సింహం తన కోసం ఎదురుచూస్తుంది. ఇంకా కుందేలును చూసి చాలా కోపంతో గర్జిస్తుంది. అరే, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావ్? నా ఆకలి ఎంత పెరిగిందంటే నిన్ను తిన్నా కూడా నా ఆకలి తీరదు. అప్పుడు కుందేలంటుంది, మహారాజా, మహారాజా, నన్ను మన్నించండి. ఇందులో నా తప్పేమీ లేదు. దారిలో నాకొక పెద్ద పెద్ద సింహం ఎదురైంది. నేను ఒక్కదాన్నే రాలేదు. నాతో పాటు ఇంకా 3 కుందేళ్లు వచ్చాయి. కానీ వాటిని ఆ సింహం తినేసింది. ఇంకా నేను చాలా కష్టపడి నా ప్రాణాలను కాపాడుకొని మీ వద్దకి వచ్చాను.
ఇది విని సింహానికి చాలా కోపం వచ్చింది. అదంటుంది, ఇక్కడికి నాకంటే బలమైన జంతువు ఏది వచ్చింది? ఏ కుందేలు, నన్ను వెంటనే ఆ సింహం వద్దకి తీసుకెళ్ళు. అప్పుడు ఆ కుందేలు తన మనసులోనే సంతోషపడుతూ సింహంతో అంటుంది, రండి రండి మహారాజా. దానిని తీసుకొని ఆ బావి వద్దకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి కుందేలంటుంది, మహారాజా, ఆ సింహం ఈ బావిలోనే ఉంటుంది, చూడండి. సింహం కోపంతో ఉంది. నేరుగా బావిపైకి ఎక్కింది. అక్కడి నుండి నీటిలో చూడగానే అందులో తన ప్రతిబింబం కనిపించింది. నీళ్లల్లో తన ప్రతిబింబం చూసి మరో సింహం అని అపోహపడి గర్జించింది. ఆ గర్జన బావిలో ప్రతిధ్వనించింది. ఇంకా దానికి కోపం ఎక్కువైంది. ఆ సింహం నిజమైందనుకొని బావిలోకి దూకింది. అందులోని నీళ్లల్లో పడి మరణించింది. అన్ని జంతువులు సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టాయి. ఇంకా కుందేలుకు ధన్యవాదాలు తెలుపసాగాయి. ఈ విధంగా పిల్లలు, కుందేలు తన తెలివితేటలతో తన ప్రాణాలు కాపాడుకోవడమేగాక మిగతా జంతువులకు కూడా సింహం నుండి విముక్తి కలిగించింది. హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు ఎలుక మరియు ఒక సాధువు గురించి చెబుతాను. ఒక అడవిలో ఒక కుటీరంలో ఒక సాధువు ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన లేచి నదిలో స్నానం చేసి సూర్యభగవంతుడిని పూజించేవాడు. ఒకరోజు ఎప్పటిలాగే కళ్ళు మూసుకొని పూజ చేస్తున్నాడు. అప్పుడు అతని చేతిలో ఏదో వచ్చిపడింది. ఏంటని వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి ఒక చిన్న ఎలుక. ఎలుక చాలా భయపడుతుంది. సాధువు తనని నదిలో పడేస్తాడని ఎలుక అనుకుంది. కాని సాధువు చాలా మంచివాడు. సాధువు దాని ఒడ్డుకు తీసుకువచ్చి అడుగుతాడు, నీకేమైంది? నువ్వు పైనుండి ఎలా పడ్డావు? అప్పుడు ఎలుక అంటుంది, ఓ మహారాజా, నన్ను ఒక డేగ పట్టుకొని నదిపై ఎగురుతూ వెళ్తున్నప్పుడు నది మధ్యలోకి వచ్చాక అది అలసిపోయింది. అందువల్ల అది నన్ను వదిలేసింది. అప్పుడు నేను వచ్చి మీ చేతిలో పడ్డాను. ఎలుక అంటుంది, మహారాజా, మీరు నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళండి, లేదంటే వేరే ఏదైనా పక్షి నన్ను తినేస్తుంది. సాధువు కొంతసేపు ఆలోచిస్తాడు. ఆ తరువాత తన శక్తులని ఉపయోగించి ఆ ఎలుకని ఒక చిన్న పాపలా మారుస్తాడు. ఇంకా ఆమెను తన ఇంటికి తీసుకెళ్తాడు. సాధువు ఇంకా అతని భార్య ఒక చిన్న పాపని చాలా ప్రేమగా చూసుకుంటారు. చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ పాప పెరిగి పెద్దదవుతుంది. ఇంకా సాధువు అడుగుతాడు, నువ్వు ఎవర్ని పెళ్లి చేసుకుంటావు? దానికి అమ్మాయి అంటుంది, నేను అందరికంటే అత్యంత శక్తివంతుడిని పెళ్లి చేసుకుంటాను. ఆ సాధువు అమ్మాయిని సూర్యభగవంతుడి వద్దకి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళి సూర్యభగవంతుడిని అడుగుతాడు.
సూర్యభగవానుడంటాడు, నేను శక్తివంతుణ్ణే, కాని అందరికంటే శక్తివంతుణ్ణి కాదు. నాకంటే శక్తివంతుడు ఆ వరుణ్ దేవుడు. తన మేఘాలతో నన్ను ఎప్పుడైనా కమ్మివేయగలడు. సాధువు ఇంకా ఆ అమ్మాయి వరుణ్ దేవుడు వద్దకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి వరుణ్ దేవుణ్ణి అడుగుతారు, మీరు అందరికంటే శక్తివంతులా? అప్పుడు వరుణ్ దేవుడు, నేను శక్తివంతుణ్ణే, కాని అందరికంటే శక్తివంతుణ్ణి కాదు. నాకంటే అత్యంత శక్తివంతుడు ఆ వాయుదేవుడు. నన్ను తనకిష్టమైన చోటికి తీసుకువెళ్తాడు. మీరొక పని చేయండి, మీరు అతని దగ్గరికే వెళ్ళండి. అప్పుడు ఈ సాధువు ఇంకా ఆ అమ్మాయి ఇద్దరు కూడా ఆ వాయుదేవుడు వద్దకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి వాయుదేవుణ్ణి అడుగుతారు, మీరు అందరికంటే అత్యంత శక్తివంతులా? వాయుదేవుడు అంటాడు, నేను శక్తివంతుణ్ణే, కాని అందరికంటే శక్తివంతుణ్ణి కాదు. నాకంటే శక్తివంతుడు ఆ పర్వతదేవుడు. అతను ఎక్కడైనా ఉండగలడు. తన వల్ల నా దారి మార్చుకోవాల్సి వస్తుంది. మీరు అతని దగ్గరికే వెళ్ళండి. అప్పుడు సాధువు ఇంకా ఆ అమ్మాయి ఇద్దరూ ఆ పర్వతదేవుడు వద్దకి వెళ్తారు. ఆ సాధువు పర్వతదేవుణ్ణి అడుగుతాడు, మీరు అందరికంటే శక్తివంతులా? పర్వతదేవుడు అంటాడు, నేను శక్తివంతుణ్ణే, కాని ఆ ఎలుకలు ఉన్నాయో నా లోపల రంధ్రాలు చేస్తాయి. నా అభిప్రాయం ప్రకారం అందరికంటే అత్యంత శక్తివంతుడు ఆ ఎలుకల రాజు అయి ఉంటాడు. ఇది విని ఆ అమ్మాయి చాలా సంతోషపడుతుంది, ఎందుకంటే మొదట ఆమె కూడా ఎలుకనే కదా. ఇది విన్న సాధువు కొంతసేపు ఆలోచిస్తాడు. ఆ తరువాత ఆ అమ్మాయిని ఒక ఎలుకగా మారుస్తాడు. ఆ తరువాత తన పెళ్లిని ఒక ఎలుకల రాజుతో చేస్తాడు. అవి రెండూ సంతోషంగా జీవితాన్ని కొనసాగిస్తాయి. హలో పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక వేటగాడి ఇంకా పావురం కథ చెబుతాను. ఒక పెద్ద చెట్టు మీద ఒక కాకి నివసిస్తూ ఉండేది. ప్రతిరోజూ ఉదయం ఆహారం కోసం గ్రామంలోకి వెళ్ళేది. ఇంకా సాయంత్రంలోపు తిరిగి వచ్చేసేది. ప్రతిరోజులాగే ఎగురుతుండగా కాకి దృష్టి వేటగాడిపై పడింది. ఆ వేటగాడి చేతిలో గింజలు ఉండే. అప్పుడు ఆ కాకి అనుకుంది, వేటగాడు వేటకి వెళ్తున్నాడని, ఏదో ప్రమాదం అయ్యే ఉంటుందనుకుంటుంది. ఆ వేటగాడి చేతిలో ఏవైతే గింజలు ఉండేనో అవి ఆ పక్షులకు ఆశ చూపించి దగ్గరికి తీసుకునే గింజలు. అది చూసిన కాకి తిరిగి చెట్టువైపు వచ్చేస్తుంది. వచ్చి జంతువులను పక్షులను అందర్నీ పిలిచి వాళ్లతో ఇలా అంటుంది, ఇక్కడ ఒక వేటగాడు రాబోతున్నాడు. వాడి చేతిలో గింజలు ఉన్నాయి, చాలా రుచిగా ఉంటాయి. వాటన్నిటినీ చెట్టు కింద చల్లుతాడు. కాని మీరు అటువైపు వెళ్ళకండి, ఇలా చేస్తే మీ ప్రాణానికే ప్రమాదం. అందరూ ఒప్పుకుంటారు. కాని అంతలోనే ఇదేంటి, పావురాలన్నీ వలలో చిక్కుకున్నాయి.
వాటికి ఈ విషయం తెలిసే ముందే అవి ఆ వలలో చిక్కుకున్నాయి. అవి పెద్దగా అరుస్తున్నాయి, ఏడుస్తూ ఉన్నాయి. ఇంకా రాజాతో ఇలా అంటుంది, రాజా, మనం ఇప్పుడు చనిపోతాము. దానితో రాజా అంటాడు, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, కానీ మీరు నాకు మద్దతు ఇవ్వాలి. దానికి అందరూ ఒప్పుకుంటారు. అప్పుడు వాళ్ళ రాజా అంటాడు, నువ్వు 3 లెక్కపెట్టు, మనం రెక్కలను కొట్టుకుంటాము, ఇంకా వేగంగా ఎగిరిపోదాము వలతో సహా. దానికి అందరూ ఒప్పుకుంటారు. రెండో వైపు ఆ వేటగాడు చాలా ఆనందిస్తాడు. ఈరోజు నా భాగ్యం ఇంత బాగుందా, అది కూడా ఇన్ని పావురాలా. ఆ వేటగాడు ఎలాగైతే దగ్గరికి వస్తాడో అప్పుడే అన్ని పావురాలు వేగంగా ఎగిరిపోతాయి, అది కూడా వలతో, ఇంకా చాలా దూరం వెళ్ళిపోతాయి. వేటగాడు తన తల పట్టుకొని ఇలా అంటాడు, కనీసం నా వలనైనా ఇచ్చి వెళ్ళండి. కాని అప్పటికే సమయం దాటిపోతుంది, వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోతాయి. ఎగురుతూ ఎగురుతూ ఆ పావురాలు సురక్షితమైన స్థలానికి చేరుకోగానే పావురాల రాజా అంటాడు, నాకో స్నేహితుడు ఉన్నాడు, ఎలుకల రాజా. అతను ఈ వల నుంచి మనల్ని తప్పించగలడు. పావురాల రాజా ఆ పావురాలను ఎలుకల రాజా దగ్గరికి తీసుకెళ్తాడు. ఎలాగైతే ఆ ఎలుకలు రాజా వాళ్లను చూస్తాడో చాలా ఆనందిస్తాడు. కానీ దగ్గరికి రాగానే ఎలుక చూస్తుంది, వాళ్ళు వలలో ఉన్నారని గ్రహిస్తుంది. ఇంకా ఎలుక వారి స్నేహితుల్ని పిలిచి వెంటనే వాళ్ళని ఆ వల నుంచి విడిపిస్తుంది. ఎలుకల రాజా పావురాలతో ఇలా అంటుంది, మనం ఇలాగే కలిసి ఉంటే మనం దేన్నైనా సాధించగలం. అయితే పిల్లలు, ఏం నేర్చుకున్నాం? దీని అర్థం ఏంటంటే ఐకమత్యమే మహాబలం. బాయ్.